Prabha express digital మీడియాకి స్వాగతం. చిత్తూరు నియోజకవర్గంలో రోజు రోజుకు వైసీపీ పార్టీకి షాక్లు తగులుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో గురువారం వైసీపీలో క్రియాశీలకంగా ఉన్న పలువురు నేతలు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురుజాల జగన్మోహన్, జిల్లా అధ్యక్షుడు సిఆర్ రాజన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ జిల్లా అధ్యక్షుడు పులివర్తి నాని, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి గురుజాల మహదేవ్ సందీప్ల ఆధ్వర్యంలో చంద్రగిరి పర్యటనకు విచ్చేసిన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.
అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఓ
మీ దగ్గరకు వచ్చాడు పంతొమ్మిదిలో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా?
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది?
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా?
కదులు నేస్తం పాలన చేతగాని
మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా, కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసి.